Colon cancer అంటే ఏంటి? అది ఎందుకు వస్తుంది? పర్టికులర్గా దీనికి సంబంధించి ఏ వయసులో వారికి ఇది ఎఫెక్ట్ అవుతుంది సార్?
కోలాన్ క్యాన్సరు ఎస్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ, అధిక అత్యధికంగా కోలోరెక్టల్ క్యాన్సరు బారిన చాలామంది పడుతున్నారు because of life style problems వల్ల. దీని సిమ్టమ్స్ బ్లీడింగ్ పెర్ రెక్టమ్, అంటే రక్తము మోషన్తో రక్తం పడడం కానీ, and change of bowel habits, అంటే డయేరియా కానీ కాన్స్టిపేషన్ కానీ ఉండడం వల్ల కానీ, ఇనాడిక్వేట్ ఎవాక్యుయేషన్, అంటే పూర్తిగా మోషన్ అవ్వలేదనే ఫీలింగ్ రావడం కానీ, నెక్స్ట్ వీక్నెస్, చాలా వీక్నెస్గా ఉండడం కానీ, బలహీనత ఉంచడం, టైర్డ్నెస్ టైర్డ్నెస్ ఉండడం కానీ ఆ, ఉంటే, లాస్ ఆఫ్ వెయిట్, అంటే వెయిట్ తగ్గిపోవడం కానీ, ఇలాంటి కండిషన్స్ ఫార్టీ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకుంటే మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రక్తం దేనివల్ల వస్తుందంటే ఇలా చాలా కండిషన్స్ వల్ల, లో ఫైబర్ డైట్ తీసుకోవడం వల్ల కానీ, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినడం వల్ల కానీ, నెక్స్ట్ వన్ ఏంటంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్, అంటే దానికి క్రాన్స్, అల్సరేటివ్ కొలైటిస్ అని డిసీజ్ ఉండడం వల్ల కానీ ఈ ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ యాభై సంవత్సరాలు పైబడే వాళ్ళందరికీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏమాత్రం బౌల్ హ్యాబిట్స్ చేంజ్ ఉన్నా సరే, రక్తం పడినా సరే, వీటిలో వీళ్ళు కారణం ఉంట చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్,
ఫెమిలియల్గా ఫ్యామిలీస్లో కూడా రన్ అవుతుంటే, హిస్టరీ ఉంటే కేర్ఫుల్గా ఉండాలి.
ఉమ్,
కొన్ని పాలిప్స్ ఉంటాయి కొంతమందికి, చిన్న చిన్న కంతిలు, కోలాన్లో కంతిలు ఉండడం వల్ల కానీ ఇవి క్యాన్సర్ కింద మారుతాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్,
ఫెమిలియల్ పాలిపోసిస్ అంటారు. So these are the things that ఫ్యామిలీస్లో రన్ రన్ అయ్యేటప్పుడు కూడా హిస్టరీ ఫ్యామిలీ క్యాన్సర్ ఉండడం వల్ల కానీ వీటిలో క్యాన్సర్ ఉండదు. స్మోకింగ్ ఒకటి, వెయిట్ గెయిన్ ఒకటి.
ఉమ్, అవును.
Once again weight gain colorectal cancer వస్తుంది that, and alcohol, taking high amount of alcohol, these are the things are more prone to get colorectal cancers అనమాట.
ఉహు, um, um. ఉమ్, దీన్ని ఎలా సార్ నివారించే పరిస్థితి ఏంటంటే సర్జరీనా లేకపోతే ప్రొసీజర్ ఇంకేమైనా ఉందా సార్?
అంటే ఇది ఇది ఎలా డయాగ్నోస్ చేస్తామని అడిగితే ముందు better.
ఆ,
So diagnosis screening is మాకు ఇప్పుడు మేము ఈ హాస్పిటల్లో స్క్రీనింగ్ కోలోరెక్టల్ క్యాన్సర్ ప్రవేశపెట్టాము ఆల్రెడీ.
మ్హూ,
స్క్రీనింగ్ అంటే ఏం చేయాలంటే ప్రతి పేషెంట్కి ఓ నలభై యాభై ఏళ్ళు దాటి వాళ్ళకి మోషన్ టెస్ట్ ఒకసారి చేస్తాం అనమాట. ఆ మోషన్ టెస్ట్లో బ్లడ్ ఉందా లేదా, అకల్ట్ బ్లడ్ అంటారు దాన్ని.
మ్హూ. ఓకే.
అండ్ డిఎన్ఏ టెస్ట్ చేస్తాం.
ఉమ్.
అకల్ట్ డి బ్లడ్ కానీ ట్యూమర్ సెల్ డిఎన్ఏ కూడా కూడా చేస్తాం. దానిలో పాజిటివ్ అయితే best diagnostic is colonoscopy.
ఓహో, okay.
Colonoscopy entire colon అంతా చూసేస్తాం అన్నమాట ఒకసారి.
ఓ గ్రేట్ సార్.
దాంతో ఒకటి క్లియర్ అయిపోయి మందు ఉంది, కాలక హాస్పిటల్ ఉంది, కొలనోస్కోపీ చేస్తాం.
అంటే స్పెషల్లీ అది మన దగ్గర ఉందండి ఎక్విప్మెంట్? ఆహాహా. ఉమ్,
పే- కొంతమందికి కొలనోస్కోపీ వాళ్ళకి ఇష్టపడకపోతే సిటీ స్కాన్ ద్వారా కొలనోగ్రఫీ కూడా చేస్తున్నాం.
ఓకే.
దాన్ని దానిలో కొద్దిగా తెలుస్తుంది అనమాట కోలాన్ క్యాన్సర్. ఇవన్నమాట. స్టూల్, అకల్ట్ బ్లడ్ టెస్టులు ఇక్కడ చేస్తున్నాం, కొలనోస్కోపీ చేస్తున్నాం, కొలనోగ్రఫీ కూడా చేస్తున్నాం. వీళ్ళలో తెలుస్తుంది. దీనికి ట్రీట్మెంట్ మాత్రం early cancer is preve curable disease.
Oh
So దీనివల్ల ఏంటంటే అందులో మనం ఇక్కడ అన్ని లాప్రోస్కోపీ ద్వారా కోలోరెక్టల్ క్యాన్సర్ ట్రీట్ చేసేస్తున్నాం, ఓపెన్ చేయకుండా, అబ్డామిన్ చేయకుండా Colorectal ద్వారా curable disease.
oh great.
So now prevention best. Prevention అంటే హై ఫైబర్ డైట్ తినడం, హై non vegetarian ఎక్కువగా తినకుండా ఉండడం, స్మోకింగ్ మానేయడం, alcohol తాగకుండా ఉండడం, అండ్ ఎక్సర్సైజ్ చేయాలి, ఎక్సర్సైజ్, వాకింగ్ చేయడం, సో ఫ్రూట్స్, వెజిటబుల్స్ తినడం వల్ల కానీ high fibre diet తినడం వల్ల మనం కొంతవరకు నివారించవచ్చు.
Protein avoid చేయడం. Okay okay
వెయిట్ గెయిన్ సస్టైన్డ్గా ఉంచాలో వెయిట్ చేస్తాం.
great.
Future colorectal cancer ఒకటి, వెయిట్ గెయిన్ ఒకటి, these are the disease మన ఇండియాకి మహమ్మారిగా మారిపోతున్నాయి ఇవన్నమాట, ఎస్పెషల్లీ వెయిట్ గెయిన్. సో దీనివల్ల ఫైనాన్షియల్ బర్డెన్ ఉంటుంది మనకి ఇండియాకి, డిసీజ్ బర్డెన్ ఎక్కువ పెరుగుతుంది, మనం తట్టుకోవడం కష్టం అవుతూ ఉంటుంది. అవర్ ఇవి చాలా వ్యయ ప్రయాసాలకు లోన్ అవ్వాల్సి వస్తుంది అన్నమాట.
ఇలాంటివి ఆరోగ్యశ్రీలో ఉండవా సార్? మరి పర్టికులర్గా దీనికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఉంటాయా?
ఉంటాయి. Colorectal cancer is there in Aarogyasri, surgery is indicated colorectal cancer, laparoscope surgery అంతా ఉంది.
అచ్చా, okay okay
దానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. రైట్.
ఓకే గ్రేట్.